హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరి వేసి ఉల్లికారం అయితే చేశాను. రోటి పచ్చడి అండి, రోట్లో వేసి అయితే చేసాము ఈ పచ్చడి. ఈ ఉల్లికారం మనకు దోశల్లోకి, పునుగుల్లోకైనా, సజ్జ రొట్టె, జొన్న రొట్టెలకు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే మూడు తీసుకున్నాను. ఇవంతా పొట్టు తీసి శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి. అంటే ఇంకా ఉల్లిపాయలని కడగొద్దండి, ఉల్లిపాయలు కానీ కడిగితే పచ్చడి అనేది వాసన వస్తుంది. ఇక్కడైతే ఉల్లిపాయలని కట్ చేసి పెట్టుకోవాలి. మూడు ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు కారం, పచ్చి కొబ్బరి, ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ అయితే వేసుకోవాలి. ఇందులో పచ్చి కొబ్బరి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇక్కడైతే పచ్చి కొబ్బరి అయితే వేసుకున్నాను, మరి ఎక్కువ వేసుకోవద్దండి. ఒక గుప్పెడైతే ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరిను బాగా మెత్తగా అయితే దంచుకోవాలి. ఈ విధంగా అయితే దంచు పెట్టుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి దంచుకున్నాక ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఉల్లిపాయలని కూడా వేసుకొని దంచుకోవాలి. మరి మెత్తగా దంచుకోవద్దు, కొంచెం కచ్చాపచ్చగా లాగైతే దంచి పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే దంచి పెట్టుకోవాలి. కొంచెం పలుకులుగా ఉంటేనే బాగుంటుందండి ఈ రోటి పచ్చడి. ఇంకా ఇందులో అయితే రెండు టేబుల్ స్పూన్లు అయితే కారం వేసుకోవాలి. మనం సరిపడంత అయితే కారం వేసుకోవాలి. ఇక్కడ నేనైతే రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది ముందుగానే వేసుకుంటే మనకు ఉల్లిపాయలు దంచేటప్పుడు నీరు అనేది వస్తుంది, అప్పుడు తొందరగా మెదగవు కాబట్టి లాస్ట్లో అయితే వేసుకోవాలి ఉప్పు. ఇవన్నీ వేసుకొని బాగా దంచుకోవాలి. ఇక్కడైతే ఈ విధంగా అయితే దంచి పెట్టుకోవాలి. ఈ ఉల్లిగడ్డ కారం దోశల్లోకి అయితే చాలా బాగుంటుందండి. రోట్లో వేసుకొని చేసుకుంటేనే బాగుంటుంది. మనం మిక్సీకి కానీ వేసుకున్నామనుకోండి మెత్తగా వచ్చేస్తుంది, అప్పుడు అంతగా టేస్ట్ అనేది అనిపించదు. మనకి ఇంట్లో చిన్న చిన్న రోలు ఉన్నా కూడా అందులో అయినా వేసుకొని దంచుకోవచ్చు. ఇక్కడైతే మొత్తం దంచుకున్నాక ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఈ పచ్చడిని తాలింపు అయితే వేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ అయితే పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. ఇవన్నీ వేగాక ఈ ఉల్లిగడ్డ కారం అయితే ఇందులో వేసుకోవాలి. ఈ పచ్చడి అంతా వేసుకున్నాక గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా సిమ్లో ఉంచుకొని అయితే ఈ ఉల్లిగడ్డ కారాన్ని వేయించుకోవాలి. ఒక పది నిమిషాల పాటు అయితే మగ్గించుకోవాలి. ఈ కారాన్ని గరిటెతో తిప్పుకుంటూ మగ్గించుకోవాలి. ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, ఒక ఐదు పది నిమిషాలు ఉంచుకొని సిమ్లో ఉంచుకొని అయితే వేయించుకోవాలి. ఈ ఉల్లిగడ్డ కారం వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. మనం పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి ఎక్కువ రోజులు ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం పాటు ఉంటుంది. ఇక్కడైతే ఈ పచ్చడి అంతా బాగా వేగిపోయింది.
ఇంకా పొయ్యి అయితే ఆపేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకోవడమేనండి. అంతే అండి, ఈ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఈ ఉల్లిగడ్డ కారం మనం దోశ పైన వేసుకొని పప్పుల పొడి వేసుకొని నెయ్యి వేసుకొని చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుందండి పచ్చడి అయితే.